మోషే కొండెక్కి దేవుని చేవ్రాత పలకలు తీసుకొని కొండ నడిమికి వచ్చాడు. కింద ప్రజలు బంగారు దూడను ఆరాధిస్తూ పెద్దగా అరుస్తున్నారు. యెహోషువ మాత్రం అది యుద్ధం అనుకున్నాడు. కానీ మోషే చెప్పాడు, ఇది విజయం అరుపు కాదు, ఓటమి అరుపు కాదు, ఇది తప్పుడు ఆరాధన అరుపు. అరుపు భారీగా ఉందంటే అది దేవునికే చెందిందని కాదు. మన స్వరం పెద్దదైనా మన హృదయం దేవునికి దూరమైతే ఆ శబ్దం దేవునికి ఆమోదం కాదు. నీ ఆరాధనకు హృదయం ఉందా లేక శబ్దమేనా? ఈ రోజుల్లో కూడా ఇదే జరుగుతుంది. మన శబ్దం పెరిగింది, కానీ మన హృదయం దేవునికి దగ్గర పడిందా? మన సంగీతం, మన సెలబ్రేషన్స్ ఇవన్నీ దేవుని కోసం కాక మన కోసమే అవుతున్నాయా? దేవుడు శబ్దం చూడడు, హృదయం చూస్తాడు. నీ ఆరాధన కేంద్రంలో దేవుడు ఉన్నాడా లేక నువ్వే కేంద్రంలో ఉన్నావా? ఇశ్రాయేలు బంగారు దూడ ముందు గర్జించారు. ఈ రోజుల్లో మనం మన కోరికలు, మన సిద్ధాంతాలు, మన నియమ నిబంధనలతో లోకం ముందు రంకెల గర్జన చేస్తున్నామా? నీ ఆరాధన లోకానికి లౌడ్గా వినిపించినా సరిపోదు, దేవుని చెవికి చేరిందా అన్నదే ప్రశ్న. మన చేతులు బాగా లేపేస్తున్నాం, కానీ మన హృదయం దేవుని వైపు లేస్తుందా? మన పాటలు దేవుణ్ణి మహింపరుస్తున్నాయా లేక మనమే కనిపించాలనుకుంటున్నామా? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో చెప్పండి. మరొక విషయం, ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం మర్చిపోవద్దు. God bless you. దేవుని కృప మీకు తోడైందును గాక.